ఈ శ్రేష్టమైన సమయాన్ని దేవుడు మనందరికీ అనుగ్రహించారు. ఈ ఉపవాస ప్రార్థనలో, శిలువ ధ్యాన ప్రార్థనలో మనందరము కూడా దేవుని నామాన్ని మహిమపరుస్తూ దాదాపుగా ఇరవై ఆరు రోజులు దేవునితో కూడా మనం గడపటానికి ప్రభు ఇచ్చినటువంటి, ప్రభు చూపినటువంటి కృపను బట్టి దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మరి నన్ను ఆహ్వానించిన దైవ సేవకులు సువర్ణ కుమారయ్య గారికి నా హృదయపూర్వకమైన వందనాలు, మరణాతలు. అలాగే మా అక్క మరణాత, అలాగే జాకోబు, అలాగే సంఘ సభ్యులందరికీ కూడా మరణాత. చాలా సంతోషం మీ మధ్యలోనికి దాదాపుగా వంద కిలోమీటర్లు దాటి వంద కిలోమీటర్లు ప్రయాణం చేసి మీ మధ్యలోనికి రావటం నిజంగా దేవుడు నాకు చూపినటువంటి గొప్ప కృప. మీ అందరినీ రోజు చూడటం కూడా నేను చాలా సంతోషిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ అవకాశాన్ని దేవుడు మాత్రమే కలగజేశాడు కాబట్టి దేవదేవునికి నిత్యము మహిమ, ఘనత, ప్రభావములు కలగాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. చిన్న పాట పాడుకొని బాధలలోనే మదినిచ్చెను, పాల వంటిది జుంట తేనె వంటిది, నా జిహ్వకు మహా మధురమైనది.
పాల వంటిది, జుంటి తేనె వంటిది, నా జిహ్వకు మధురమైనది, మేలిమి బంగారు కన్న మిన్నైనది, మేలిమి బంగారు కన్న మిన్న అయినది, రత్నరాసుల కన్న కోరదగినది, రత్నరాసుల కన్న కోరదగినది, నీ వాక్యమే నన్ను బ్రతికించును, బ్రతికించును, బాధలలోనే మదినిచ్చెను, శత్రువులను ఎదుర్కొని.